హలో అండి, ఈరోజు నేను బట్టల స్టాండు తీసుకున్నాను. రోజు బట్టలు ఆరవేయడానికి ఫ్లోర్ స్టాండ్ తీసుకున్నాను. ఇలా ఈజీగా ఓపెన్ చేయవచ్చు, క్లోజ్ చేయవచ్చు. వర్షం పడినప్పుడు ఏ ఇబ్బంది లేకుండా తక్కువ ప్లేస్లో దీన్ని ఓపెన్ చేసి బట్టలు ఆరవేసుకోవచ్చు. బయట ఎండ వచ్చినప్పుడు తక్కువ ప్లేస్లో ఓపెన్ చేసి బట్టలు ఆరవేయవచ్చు. ఇట్లా క్లోజ్ చేసి తక్కువ ప్లేస్లో ఇలా పక్కకి గోడ పక్కకి నిలబెట్టవచ్చు. చూడండి, ఇది స్టీల్. ఇలా ఓపెన్ చేసి బట్టలు ఆరవేసుకోవాలి. 6 ఫీట్లు పొడవు, 2 ఫీట్ల వెడల్పు, 1400 రూపాయలు. ఫ్లోర్ స్టాండ్ ఎంత సులువుగా ఉందో చూడండి.